ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సిపిఎస్ ఉద్యోగుల సమస్యల పరిష్కార దిశగా చైతన్య యాత్ర ప్రారంభిస్తున్నామని అసోసియేషన్ నాయకులు తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారులు వచ్చినా సిపిఎస్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో అలసత్వం చూపుతున్నారని అన్నారు.
పోరాడి పోరాడి తీరుదాం,
సాధించి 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 తీరుతాం.
We want. పోరాడి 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 తీరుదాం,
సాధించి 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 తీరుతాం.
పోరాడి పో
అవును, పైన శ్రీదేవి కాంప్లెక్స్ ప్రెస్ క్లబ్ ఎక్కడున్నారు?
ఎంప్లాయీస్ అసోసియేషన్ ఐదు వందల ఎనభై ఒకటి బై రెండు వేల పదిహేను రిజిస్టర్ నెంబర్ తోటి ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు లక్షల యాభై వేల మందికి ప్రతినిధిగా గత ఆరు సంవత్సరాల నుంచి మా జీవితాల్లో జరుగుతున్నటువంటి విధ్వంసం, ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు మాకు మాట ఇచ్చినా, అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, మా జీవితాల్ని ఏరు దాటేదాకా ఓడమల్లన్న, దాటిన తర్వాత బోడిమల్లన్న అనేటటువంటి సామెతగా మార్చినటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వాలు, ఈ నాయకులు చెప్పినటువంటి మాటలను వాళ్లకు మరలా ఇంకోసారి గుర్తు చేయడం కోసం సెక్రటేరియట్ చుట్టూ, అధికారుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ, ప్రభుత్వ పెద్దల చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోయి ఈ సిపిఎస్ అంశాన్ని దాదాపుగా తెరమరుగు చేశామని ఈ అధికారులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు భావిస్తున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్న మూడు లక్షల యాభై వేల మంది సిపిఎస్ ఎంప్లాయీస్కి ప్రతినిధిగా ఉన్న ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పోరాటాన్ని ఆపలేదని, అలాగే స్తబ్దుగా మారినటువంటి గత కొన్ని సంవత్సరాల నుంచి స్తబ్దుగా మారినటువంటి ఉద్యమాన్ని మరలా మొదలుపెట్టడం కోసం ఇరవై ఆరు జిల్లాల కలెక్టరేట్ల కలెక్టరేట్లలో ఉన్నటువంటి కలెక్టర్లను కలిసి సిపిఎస్ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి రిప్రజెంటేషన్ ఇచ్చి, మరి మీడియా ద్వారా మీ మీ సహకారంతో సాధారణ ప్రజలకు కూడా మేము అనుభవిస్తున్నటువంటి కష్టాలను, నష్టాలను తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే పురస్కరించుకొని ఈ రోజున రెండు జిల్లాల కలెక్టర్లకు మరి మా బాధలను విన్నవించుకోవడం జరిగింది రిప్రజెంటేషన్స్ ద్వారా. ఉదయం చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు, మధ్యాహ్నం తిరుపతి జిల్లా కలెక్టర్ గారు, ఈ ఇద్దరిని కలిసి మాకున్నటువంటి బాధలు తెలియజేశాం. ఏంటి ఆ బాధలు అంటే, గత ప్రభుత్వంలో మేము సిపిఎస్ని వారం రోజుల్లో రద్దు చేస్తాం, నెల రోజుల్లో రద్దు చేస్తామని మరి ముఖ్యమంత్రి అభ్యర్థి ప్రకటించినటువంటి సందర్భంలో ఆయనను అడిగి నాలుగు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా దాని గురించి పట్టించుకున్నటువంటి సందర్భంలో కొన్ని పోరాటాలకు పిలుపునిచ్చినప్పుడు తప్పుడు కేసులు బనాయించడం జరిగింది ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల నాయకుల పైన. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల కేసులు మా మీద అక్రమంగా బనాయించడం జరిగింది. ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి మరియు అనేక మంది నాయకులకు ఈ విషయం తెలియజేయడం జరిగింది. అయా, మేము మా న్యాయమైనటువంటి ధర్మమైన డిమాండ్ల గురించి అడుగుతూ ఉంటే మా మీద తప్పుడు కేసులు బనాయించారని చెప్పేసి చెప్తే, మేము అధికారంలోకి రాగానే మీ కేసులని మాఫీ చేస్తామని అప్పుడు చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ ఉద్యోగుల మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా మాఫీ చేస్తున్నామని అసెంబ్లీ సాక్షిగా కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అలాగే లోకేష్ గారు కూడా ప్రకటించడం జరిగింది. కానీ చెప్పినటువంటి దానికి భిన్నంగా మరి టెక్నికల్గా ఏమన్నా ఇబ్బందులు వచ్చినాయో ఏమో తెలియదులే, కానీ రాష్ట్రంలో కొన్ని వేల కేసులు, వందల కేసులు ఉంటే వాటిలో కొన్ని మాత్రమే, అంటే ఒక ఉదాహరణకి జిల్లాలో అనంతపురం జిల్లాలో కొన్ని స్టేషన్లలో కేసులు రద్దయినాయి, కొన్ని స్టేషన్లో కేసులు ఇంకా నడుస్తూ ఉన్నాయి. దాదాపుగా ఒక్కొక్క ఉద్యోగి, ఒక ఉపాధ్యాయుడు పోరాటం చేసినందుకు, రావాల్సిన హక్కులను అడిగినందుకు ఇప్పటికీ పదిహేను సార్లు నుంచి ఇరవై సార్లు కోర్టుకు హాజరయ్యి ఒక దొంగలాగా, ఒక ముద్దాయిలాగా మరి సమాజం ముందు కూడా భయపడుతూ బాధపడుతూ బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వాటిని తక్షణమే రద్దు చేయమని చెప్పేసి మేము అడిగాం.